Hello everyone, welcome to Healthy Kitchen.
ఈ వీడియోలో అరిసెలు పక్కా కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బియ్యాన్ని 18 నుండి 24 గంటల వరకు నాననివ్వాలి. నానిన బియ్యాన్ని ఈ విధంగా నీట్గా కడిగి వడబోసుకోవాలి. అరిసెలకు తీసుకునే బియ్యం లావు బియ్యం, అదేనండి రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. అందుకే మేము రేషన్ బియ్యం తీసుకున్నాము. ఈ బియ్యం క్వాంటిటీ 4 కేజెస్ తీసుకున్నాము మేము. ఈ బియ్యాన్ని ఈ విధంగా వడబోసుకోవాలి. వడగిన్నె తెలుసు కదా, చిల్లులు చిల్లులు గిన్నెలా ఉంటుంది. అందులో ఈ విధంగా వడబోసుకోవాలి బియ్యాన్ని అంతటిని. తర్వాత ఈ బియ్యాన్ని ఒక పొడి క్లాత్ తీసుకొని దాని మీద ఈ విధంగా ఆరబోసుకోవాలి. ఎండలో ఆరబోసుకోకూడదు, ఫ్యాన్ కింద కూడా పెట్టుకోకూడదు, బియ్యం ఎక్కువగా డ్రై అయిపోతాయి. ఈ బియ్యం 15 to 20 మినిట్స్లో ఆరిపోతాయి. తర్వాత దీన్ని మెత్తటి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత పాకం కోసం బెల్లం తీసుకున్నాము. బెల్లము ఉప్పు బెల్లం తీసుకోకూడదు, అదండి ఎర్ర బెల్లం ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా దంచుకొని ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకోవాలి. 4 కేజీల బియ్యానికి 3 కేజీల బెల్లం తీసుకున్నాము. ఒక కేజీ రైస్కి 750 గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. ఈ విధంగా ఎన్ని కేజీల అరిసెలు చేసుకోవాలంటే అన్ని కేజీలు ఈ క్వాంటిటీతో మనం వేసుకోవచ్చు. ఈ బెల్లం కరగడానికి ఇందులో కొంచెం నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పట్టదు. మామూలుగా ఈ 3 కేజీల బెల్లానికి అమ్మ 3 గ్లాసుల వాటర్ పోసారు. ఈ బెల్లం మొత్తం కరిగి పాకం రావాలి. పాకం మరీ ముదురుగా రాకూడదు, లేకుంటే లేతగా కూడా రాకూడదు. కరెక్ట్ పాకం రావాలి. ఈ విధంగా బెల్లం పొంగులాగా వస్తుంది కదా, ఇలా వచ్చినప్పటి నుండి ఎవ్రీ 1 or 2 మినిట్స్కి మనం చెక్ చేసుకోవాలి పాకం వచ్చిందా లేదా అనేది. పాకం కరెక్ట్గా వచ్చింది లేనిది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే, ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులో ఈ విధంగా కొంచెం పాకం వేయాలి. పాకం వేసి అది మనం దగ్గరికంటే జెల్లీలాగా ఉండాలి, చేతికి అతుక్కోకుండా. అలా ఉంది అంటే మనకి పాకం రెడీ అయినట్టే. ఒకవేళ అలా లేదు అంటే మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికించుకొని మళ్ళీ ఎవ్రీ 1 or 2 మినిట్స్కి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తీగలాగా వచ్చింది. ఇంకా మనకి పాకం రెడీ అవ్వలేదు. అందుకని ఇంకా మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ట్రై చేద్దాము. తర్వాత మళ్ళీ 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ట్రై చేసాము. స్టిల్ ఈ విధంగా తీగలాగా ఉంది, ఇంకా కొంచెం గట్టిగా అవ్వలేదు. సో ఇంకొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తున్నాము.
ఇప్పుడు వచ్చేసింది, పాకం వచ్చేసింది. ఈ విధంగా కొంచెం చూస్తున్నారు కదా, జెల్లీ లాగా కొంచెం బాల్ లాగా వస్తుంది. ఇంకా మనకి పాకం రెడీ అయినట్టే. వన్స్ పాకం రెడీ అయిన తర్వాత అస్సలు లేట్ చేయకూడదు. ఆ పాకంలో నెయ్యి కొంచెం వేసుకొని ఈ విధంగా ఆల్రెడీ పట్టించుకున్నాం కదా మనం పిండి, అందులో యాలకుల పొడి, కొబ్బరి తురుము కలుపుకొని ఈ విధంగా వేసుకుంటూ ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. పిండి మొత్తం కలిపేసాము. ఇక మనకి అరిసెలు చేసుకోవడానికి డౌ ఫామ్ అయిపోయింది. దీన్నే మనం సలివిడి అంటాము. ఇప్పుడు ఈ సలివిడిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక కవర్ మీద ఆయిల్ పూసి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న పిండిని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న అరిసెల్ని వెంటనే తిప్పుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి చాలా ఫాస్ట్గా అవుతాయి. వన్స్ అరిసె పొంగిన తర్వాత దాన్ని తిప్పుకొని తర్వాత ఈ విధంగా అరిసెల పలకలతో ఒత్తుకోవాలి. అప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అరిసెలు అయితే ఒక్కరు మాత్రం చేయలేరు, మినిమం 3 to 4 members కావాలి ఇంత క్వాంటిటీ చేయాలంటే. ఇలా చేసుకున్న అరిసెల్ని వన్ బై వన్ తగలకుండా గాలి పారేలాగా ఆరబెట్టుకోవాలి. మేమైతే ఎండుగడ్డి మీద ఆరబెడతాము ఈ అరిసెలన్నీ. ఈ స్టెప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా అరిసెలు చేసుకోండి. మరి మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like and subscribe my channel. Thanks for watching.